Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందరి బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం మొదటి దినవృత్తాంతాల గ్రంథము ఇరవై రెండో అధ్యాయము పదమూడో వచనం, నీవు బలముగా ఉండుము, దిగులు పడకుము. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకై ఈ శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. నీవు బలముగా ఉండుము, దిగులు పడకుము. సో మనం దేవుని యొక్క వాక్యంలో చదివినట్లయితే ఈ మాట దావీదు సొలొమోనుతో సెలవిచ్చినట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదవగలం. నీవు బలముగా ఉండుము, దిగులు పడుకుము. ఇక్కడ మనం వాక్యంలో చదివినట్లయితే యెహోవా ఇశ్రాయేలీలను గూర్చి మోషేకి ఇచ్చిన కట్టడల ప్రకారంగాను ఆయన తీర్చిన తీర్పుల ప్రకారంగాను జరుపుకొనుటకు నీవు జాగ్రత్త పడిన యెడల నీవు వృద్ధి పొందుదు, ధైర్యం తెచ్చుకొని బలముగా ఉండుము, భయపడుకుము, దిగులు పడుకుము. ఇక్కడ మనము పన్నెండవ వచనం కూడా చదివితే, నీ దేవుడైన యెహోవా ధర్మశాస్త్రమును నీవు అనుసరించినట్లుగా యెహోవా నీకు వివేకమును తెలివిని అనుగ్రహించి ఇశ్రాయేలీల మీద నీకు అధికారము దయచేయనుగాక. సో ఎప్పుడైతే దావీదు మహారాజు తన కుమారుడైన సొలొమోన్ని ఈ విధంగా ఆశీర్వదిస్తూ వచ్చాడు, ఈ విధంగానే ఆశీర్వదించబడినట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదవగలం. ముందుగానే చెప్తూ వచ్చాడు దావీదు, నీకు వివేకమును తెలివిని అనుగ్రహించాను. అంటే దేవుడు నిజంగానే వివేకాన్ని తెలివిని అనుగ్రహిస్తూ వచ్చాడు. దేవుని యొక్క మందిరం కట్టుట కొరకై సో దేవుడు సొలొమోన్ని వాడుకున్నట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదవగలం. ముందుగానే దావీదు సొలొమోన్తో ఈ విషయాలన్నీ కూడా బయలుపరుస్తూ వచ్చాడు. ఆ ప్రకారమే దేవుడు జరిగించినట్లుగా మనం వాక్యంలో చదవగలం. ఎప్పుడు దేవుడు అనుకున్నది మన జీవితంలో నెరవేర్చగలడు అంటే మనము వాక్యంలో చదివిన రీతిగా దేవుని యొక్క అంటే ఆ కట్టడల ప్రకారంగాను ఆయన తీర్చిన తీర్పుల ప్రకారంగాను జరుపుకొనుటకు నీవు జాగ్రత్త పడిన యెడల నీవు వృద్ధి పొందుదువు. ఎప్పుడైతే దేవుని యొక్క ఆజ్ఞలు, దేవుని యొక్క కట్టడలు దేవుడు చెప్పినట్లుగా మనం చేయుటకు జాగ్రత్త పడి చేయగలుగుతామో అప్పుడే మన జీవితంలో సెలవిచ్చిన వాగ్దానాలు కూడా దేవుడు తప్పకుండా నెరవేరుస్తారు. సో మన పితరుల జీవితంలో నెరవేర్చినటువంటి దేవుడు వారు కలిగి ఉన్న అదే దేవుణ్ణి మనం కూడా కలిగి ఉన్నాం. మనం కూడా అదే దేవుణ్ణి సేవిస్తూ ఉన్నాం. చాలాసార్లు అంటే మనం ఆ పితరులు లాంటి విశ్వాసం మనలో కనపరచలేనప్పుడు, సో దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానాలు మనం స్వంతం చేసుకోలేనప్పుడు మన ద్వారా దేవుడు గొప్ప కార్యాలు చేయలేడు. అందుకే ఉదయకాలం దేవుడు సెలవిస్తూ ఉన్నాడు మరో మరొకసారి, నీవు బలముగా ఉండుము, దిగులు పడుకుము. సో ఉదయకాలం నీకున్న బలహీనమైన పరిస్థితులను బట్టి, సో అది అనారోగ్య పరిస్థితులు అయి ఉండొచ్చు, ఆర్థిక ఇబ్బందులు అయి ఉండొచ్చు, కష్టతరమైన పరిస్థితులు నువ్వు ఎదుర్కొంటా ఉన్నావేమో, ఒకవేళ నిరుద్యోగ స్థితి అయి ఉండొచ్చు, రకరకాల పరిస్థితులు నీ చుట్టూరా ఉండి ఆ పరిస్థితులను బట్టి నీవు బలహీనరాలవై బల అంటే బలం లేని వాడవై దిగులు పడుతూ ఉన్నావేమో. దేవుడు ఉదయకాలం మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. దావీదు సొలొమోన్కి ఏ విధంగా అయితే ధైర్యపరుస్తూ వచ్చాడో, సో అలానే దేవుడు మనతో కూడా ఉదయకాలం మాట్లాడుతూ ఉన్నాడు, బలముగా ఉండుము, దిగులు పడుకుమని. మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయము ఇరవై రెండో వచనం చదివితే, కుమారి ధైర్యముగా ఉండుము, నీ విశ్వాసం నిన్ను బాగుపరచెను. ఇక్కడ కూడా మనం దేవుని యొక్క వాక్యంలో చదివితే దాదాపుగా పన్నెండు సంవత్సరాల నుంచి ఆమె ఆ అలాంటి బా అంటే వ్యాధి ఆ వ్యాధి ద్వారా తను బాధపడుతూ వచ్చింది. కానీ ఆ పరిస్థితుల్లో దేవుని యొద్దకు ఆమె వచ్చిన తీరు మనం దేవుని యొక్క వాక్యంలో చదివినట్లయితే ఆయన అంటే తనలో తాను ఆయన పై వస్త్రం మాత్రం ముట్టితే బాగుపడుదునని తనలో తాను అనుకుని ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రపు చెంగు ముట్టెను. ఎంత విశ్వాసంతో దేవుని యొద్దకు వచ్చిందంటే, దేవుని యొద్దకు వెళ్తున్నాను అంటే దేవుడు నన్ను స్వస్థపరుస్తాడు అన్న గొప్ప విశ్వాసంతో ఆ స్త్రీ దే అంటే తను వచ్చింది అదే విశ్వాసంతో తను వెళ్ళినట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదువుతాం. సో దేవుడు సెలవిచ్చాడు అక్కడ, కుమారి ధైర్యంగా ఉండుము, నీ విశ్వాసం నిన్ను బాగుపరచును. సో అలాంటి విశ్వాసాన్ని మనం కూడా కలిగి ఉండాలి. దేవుడిచ్చిన వాగ్దానాలు తప్పకుండా ఆయన నెరవేరుస్తాడు. మొదటి సమూయేలు గ్రంథం ఇరవై రెండో అధ్యాయం ఇరవై మూడో వచనం చదివితే, నీవు భయపడక నా యొద్ద ఉండుము, నా యొద్ద నీవు భద్రంగా ఉందువు. ఈ మాట అబ్యాతారుతో దావీదు సెలవిస్తూ వచ్చాడు అనమాట. అంటే అక్కడ సౌలు అంటే ఆ పని వాళ్ళంతా కూడా వీరు యాజకులను చంపుతూ వచ్చినప్పుడు ఆ పరిస్థితుల్లో తప్పించుకొని దావీదు యొద్దకు తను వచ్చినట్లుగా మనం వాక్యంలో చదవగలం. అలాంటి పరిస్థితుల్లో దావీదు అబ్యాతారును బలపరుస్తూ ఉన్నాడు అనమాట. నీవు భయపడక నా యొద్ద ఉండుము, నా యొద్ద నీవు భద్రంగా ఉండు. సో దేవుని యొక్క చేతిలో ఉంటే మనం భద్రంగా ఉంటాం. అన్ని విషయాల్లో కూడా దేవుడు మనల్ని భద్రపరుస్తాడు. ఉదయకాలం దేవుడు బలముగా ఉండమని సెలవిచ్చాడు, ధైర్యముగా ఉండమని సెలవిచ్చాడు. అంతేకాదు, భయపడక నా యొద్ద ఉండుము, నీవు భద్రంగా ఉండు. సో ఇలాంటి భద్రంగా కాపాడేటువంటి దేవుణ్ణి, ధైర్యపరిచేటువంటి దేవుణ్ణి, బలహీనమైన సమయాల్లో మనల్ని బలపరిచి మనల్ని ఉత్తేజింపచేసేటువంటి అలా సజీవుడైన దేవుని మనం కలిగి ఉన్నాం. ఉదయకాలం నీకున్న పరిస్థితులను బట్టి నువ్వు బలహీనుడవై బలహీనురాలవై ఉన్నావేమో, ధైర్యం లేని పరిస్థితిలో ఉన్నావేమో, దిగులు పడుతూ ఉన్నావేమో, అయ్యో నా జీవితానికి భద్రత లేదని నువ్వు ఆలోచిస్తున్నావేమో. సో ఉదయకాలం దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. సో భద్రపరిచే తన యొక్క హస్తాల్లో దేవుడు మనం భద్రంగా కాపాడేటువంటి దేవుని మనం కలిగి ఉన్నాం. ఏ విషయాన్ని బట్టి కూడా మనము చింతించిన అవసరం లేదు. దేవుడు చక్కని గైడెన్స్ ఇచ్చి అన్ని విషయాల్లో కూడా మనల్ని ఆయన నడిపిస్తాడు. ఉదయకాలం నువ్వు పనిచేస్తున్న స్థలాల్లో, సో నువ్వు ఎక్కడున్నా కూడా, నువ్వు ఎలాంటి పరిస్థితులను నువ్వు ఫేస్ చేస్తూ లోపల దిగులు పడుతూ ఉన్నావేమో, ఏంటి నా జీవితం అని ఆలోచిస్తూ ఉన్నావేమో. సో రకరకాల పరిస్థితులు అంటే యాక్చువల్గా మనము జీవితంలో సంభవించేటువంటి ప్రతి పరిస్థితిలో ఎవరికి తగినట్లుగా అనేకమైన సమస్యలు గుండా వెళ్తూ ఉంటారు. కానీ ఆ పరిస్థితులన్నింటిలో కూడా దేవుని యొక్క సహాయాన్ని మనం కోరుకుంటూ వచ్చినప్పుడు దేవుడు ప్రతి పరిస్థితిలో మనల్ని బలపరుస్తాడు, ధైర్యపరుస్తాడు. అంతేకాదు భద్రపరిచేటువంటి దేవుడు కూడా అన్నమాట. ఉదయకాలం సో దావీదు సొలొమోన్ను బలపరిచినట్లుగా దేవుడు కూడా దేవుని యొక్క వాగ్దానం ద్వారా మనల్ని బలపరుస్తూ వచ్చాడు. సో నీకున్న పరిస్థితులన్నింటిలో కూడా దేవుని యొక్క వాగ్దానాన్ని జీవితానికి అన్వయించుకొని ముందు కొనసాగినట్లు ప్రభు సహాయం చేయను గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య, మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. నీవు బలముగా ఉండుము, దిగులు పడుకుమని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకోనండి. మీ వాగ్దానం ప్రభా మీ ప్రజల జీవితంలో నెరవేర్చి సహాయపడుతూ రావాల్సిందిగా కోరుతూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.